Hi, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and fitness specialist Helseform Fitness. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తీసుకుందాం. అది ఒక బుక్ అన్నమాట. సో ఈ బుక్ రాసిన ఆయన పేరు ప్రొఫెసర్ డేవిడ్ పస్. ఈ డేవిడ్ పస్ అన్న ఆయన ఎవల్యూషనరీ సైకాలజిస్ట్. అంటే మనిషి psychology లేకపోతే men psychology, women psychology ఎలా డెవలప్ అవుతుంది, సో లేకపోతే వీళ్ళిద్దరి మధ్యలో అట్రాక్షన్ అనేది ఎలా కలుగుతుంది అనే దానిపైన ఒక బుక్ రాశారనమాట. ఆ బుక్ పేరు ఏంటంటే when men behave badly. U K version. U S version ఏంటంటే అంటే why men behave badly. Same bouquet కొంచెం టైటిల్ చేంజ్ చేసి కొన్ని రెగ్యులేటరీ అథారిటీస్ వల్ల టైటిల్ చేంజ్ చేసి పెట్టారనమాట. యూఎస్లో సేమ్ బుక్ని why men behave badly, అదేవిధంగా యూకేలో అయితే when men behave badly అని ఈ బుక్ రిలీజ్ అయిందనమాట. ఈ బుక్ చాలా సైంటిఫిక్ బుక్. ఈ బుక్లో ఏం ఏముంటుందంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్యలో కాన్ఫ్లిక్ట్ అనేది ఎందుకు వస్తుంది, సో ఎందుకు ఒక మగవాళ్ళు అనేది షార్ట్ సెక్షువల్ యాక్సెస్ కోసం చూస్తుంటారు, ఆడవాళ్ళు అనేది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కోసం. ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో ఎందుకు ఇలా జరుగుతుందని ఫ్రమ్ సైంటిఫిక్ పర్స్పెక్టివ్ అనమాట. ఈయన ఫిలాసఫర్ కాదు, ఈయన ఒక సైంటిస్ట్. సో చాలా ఎక్స్పెరిమెంట్లు చేసి లేకపోతే ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ చేసి ఈయన ఒక బుక్ రాశారనమాట. దాన్నే when men behave badly అంటాము. సో ఈ మెన్ బిహేవ్ బ్యాడ్లీలో ఇక్కడ చూసినప్పుడు the hidden roots of sexual deception, sexual harassment and sexual assault. So అంటే సెక్షువల్ డిసెప్షన్ అంటే ఏంటి, సెక్షువల్ హరాస్మెంట్ అంటే ఏంటి, సెక్షువల్ అసాల్ట్ అంటే ఏంటి. మగవాళ్ళకి ఆడవాళ్ళకి మధ్య ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ ఉంటుంది అనమాట, సెక్షువల్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది అనమాట. ఆ కాన్ఫ్లిక్ట్లో అంటే లోయెస్ట్ స్టేజ్ ఆఫ్ the కాన్ఫ్లిక్ట్ని మనము డిసెప్షన్ అంటాం అనమాట. సో మీడియం టైప్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్స్ని మనము హెరాస్మెంట్ అంటాం అనమాట. So highest degree of sexual కాన్ఫ్లిక్ట్ని మనము అసాల్ట్ అంటాం అనమాట. నార్మల్గా డిసెప్షన్ అంటే ఏంటంటే సెక్షువల్ యాక్సెస్ కోసము మెన్ కానీ women కానీ అబద్ధాలు చెప్పడము, లేకపోతే మ్యానిపులేట్ చేయడము, సెక్షువల్ యాక్సెస్ కోసము ఇంకేదైనా చేయడము, దీన్నంతా మనము డిసెప్షన్ అంటాం అనమాట. ఈ డిసెప్షన్ అనేది both men and women so ఈక్వల్గా చేస్తారు డిసెప్షన్ అనేది. నెక్స్ట్ వచ్చి హరాస్మెంట్ అనమాట. సెక్షువల్ హరాస్మెంట్ అంటే ఏంటంటే ఫాల్స్ కామెంట్స్ పాస్ చేయడము, వర్బల్గా వాళ్ళని సెక్షువల్గా అబ్యూజ్ చేయడము. అదేవిధంగా ఇంకోటి మెయిన్గా ఏంటంటే స్టాకింగ్. సో వాళ్ళ వెనకాల పడ్డము. మనం సినిమాల్లో చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం అనమాట. హీరో హీరోయిన్ వెనక, హీరోయిన్కి ఇష్టం లేకపోయినా వాళ్ళ వెనకల పడ్డము, వాళ్ళు ఎక్కడ పోతే అక్కడ ఫాలో కావడము, ఇన్స్టాగ్రామ్లో ఫాలో కావడము, ఇవన్నీ చేయడాన్ని ఏమంటారంటే స్టాకింగ్ అంటారనమాట. ఈ స్టాకింగ్ అనేది మెన్ మోర్ ఫిజికల్ స్టాకింగ్ చేస్తారు, women మోర్ సైకలాజికల్ స్టాకింగ్ చేస్తారు అనమాట. సో ఇక్కడికి వచ్చేటప్పటికి డిసెప్షన్ నుంచి మనం నెక్స్ట్ హెరాస్మెంట్కి వచ్చేటప్పటికి ఎక్కువ మెన్ హెరాస్ చేస్తుంటారు. మనం మామూలుగా స్టాకింగ్ అనేది ఎక్కువ మెన్ నుంచే చూస్తూ ఉంటాం అనమాట. women women కూడా చేస్తారు, బట్ అంత వాయిలెంట్గా కానీ అలా చేయరు అనమాట. సో దీన్ని హెరాస్మెంట్ అంటారు. సెక్షువల్ అసాల్ట్ అంటే హయ్యర్ ఫార్మ్స్, అంటే రేప్ చేయడము, అదేవిధంగా రేప్ చేసినప్పుడు వాళ్ళని చంపడము, వాళ్ళని బాడీ పార్ట్స్ తీసేయడము, ఇవంతా సెక్షువల్ అసాల్ట్ కిందకి వస్తాయి అనమాట. సో మనము ఈ లోయర్ ఫార్మ్స్ ఆఫ్ సెక్షువల్ డిసెప్షన్ నుంచి హయ్యర్ ఫార్మ్స్ ఆఫ్ అసాల్ట్కి వచ్చేటప్పటికి మోర్ మెన్ చేస్తారు అనమాట. అందుకేంటంటే ఈ బుక్కి when men behave badly అని పెట్టడానికి రీజన్ ఏంటంటే హయ్యర్ ఫార్మ్స్ ఆఫ్ అంటే higher degrees of sexual assault అసాల్ట్లో men ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి ఆ పేరు దీనికి వచ్చింది. అసలు ఈ బుక్ ఎవరెవరు చదవాలి? ప్రతి ఒక్కరూ చదవాలి. ఒక ఫాదర్ కానీ, మదర్ కానీ, సిస్టర్ కానీ, పిల్లలు కానీ, బాయ్ కానీ, గర్ల్ కానీ ప్రతి ఒక్కరూ చదవాలి. ఎందుకంటే అసలు మన బాడీలో, మన బ్రెయిన్లో ఆపోజిట్ జెండర్ని చూసినప్పుడు మనకి ఏం జరుగుతుంది, సో ఎందుకు అలా జరుగుతుందని మీరు తెలుసుకుంటే ఎలా జరగకుండా ఉండాలి, ఎలా కంట్రోల్ చేయాలని మనం తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కానీ, ఒక యూనివర్సిటీ కానీ ఈ బుక్ వాళ్ళు చదివి ఈ బుక్లో కొన్ని మనకు చాలా ఇంపార్టెంట్ టిప్స్ ఉంటాయన్నమాట. సో యూనివర్సిటీ క్యాంపసెస్లో కానీ, లేకపోతే ఏదన్నా ఒక కార్పొరేట్ కంపెనీస్లో కానీ, లేకపోతే ఎక్కడైతే మెన్ women కలిసి వర్క్ చేస్తుంటారో, కలిసి ఉంటారో, అంటే కలిసి లేని ప్లేస్ అంటూ లేదు, అందుకు ప్రతి ఒక్క ప్లేస్లో ఇది యూజ్ అవుతుంది అనమాట. అంటే ఈయన టిప్స్ ఇస్తారు. సో కంట్రోల్ చేయాలంటే ఎలా, మనము ఎప్పుడైనా ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏంటంటే ప్రపంచం మొత్తము లేకపోతే ఇండియా మొత్తము రాజకీయ నాయకులు లేకపోతే సంఘ సంస్కర్తలు వీళ్ళందరూ వచ్చి డిబేట్లు పెట్టుకొని వెళ్ళిపోతారు అనమాట. ఎవ్వరు దాన్ని ఎలా ఆపాలనేది ఒక సైంటిఫిక్గా ఆలోచించరు. సో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఒక లాయర్ కానీ, ఒక సోషల్ యాక్టివిస్ట్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కానీ ఏదన్నా కూడా ప్రతి ఒక్కరు ఈ బుక్ చదివి దీంట్లో ఇచ్చిన టిప్స్ పాటిస్తే ఏమవుతుందంటే ఈ సెక్షువల్ కాన్ఫ్లిక్ట్ అనేది తగ్గియచ్చు. సో ఈ బుక్ అనేది ఫిజికల్ ఫామ్లోనే కాదు, అమెజాన్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఈ బుక్ ప్రతి ఒక్కరూ చదవాలి. అవే కాకుండా ఈయన చాలా వేరే బుక్స్ కూడా రాశారనమాట. అంటే డామినెంట్ హైరార్కీ గురించి, లేకపోతే చాలా అదర్ బుక్స్ కూడా ఉన్నాయి. ఈయన పేరు ఏంటంటే ప్రొఫెసర్ డేవిడ్ బస్. ఈయన one of the greatest scientist to research on men women conflict అనమాట. సో ఈయననే డేవిడ్ బస్. ప్రతి ఒక్కరూ ఈయన ట్విట్టర్ లింక్ ఫాలో కండి. సో ఈయన వీడియోస్ లేకపోతే ఈయన రాసిన పేపర్స్ అంటే మనకు పబ్మెడ్లో కానీ లేకపోతే గూగుల్ స్కాలర్లో కానీ చాలా పేపర్స్ ఉన్నాయి. ఆ పేపర్స్ అన్నీ చదవండి. అదేవిధంగా ఈయనకి అఫిషియల్ వెబ్సైట్స్ అన్నీ ఉన్నాయి, ఆ వెబ్సైట్స్ చూడండి. ఎస్పెషల్లీ ఆయన బాగా యాక్టివ్గా ఎక్స్లో ఉంటారు. ఎక్స్లో ప్రతి ఒక్కరు కంపల్సరీ అతన్ని ఫాలో కండి. ఈయన చెప్పింది ఫిలాసఫీ కాదు, ఈయన ప్రతి ఒక్కటి ఒక థీరీ ఏదన్నా ఉంటే దాన్ని ల్యాబ్లోకి తీసుకెళ్ళి దాన్ని ప్రూవ్ చేసి లేకపోతే దాన్ని డిసప్రూవ్ చేసి రాసిన బుక్ అనమాట when men behave badly. ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చదవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇది మనకు అమెజాన్లో కూడా దొరుకుతుంది. అమెజాన్లో అంటే ఆడిబుల్లో దొరుకుతుంది. మీరు ఆడిబుల్లో ఎప్పుడన్నా కార్లో వెళ్ళేటప్పుడు అది ఆన్ చేసేసి వెళ్తూ ఉండొచ్చు అనమాట. సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంటుంది బుక్ అది. వీలైనంత వరకు త్వరగా ప్రతి ఒక్కరూ చదవండి. చాలా ఇంట్రెస్టింగ్ బుక్ కూడా అది, చాలా యూస్ఫుల్ బుక్, ప్రతి ఒక్కరూ చదవాల్సిన బుక్ అది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the age కానీ జెండర్ కానీ దీనికి అవసరం లేదు. చాలా scientific book. Thank you.
Helseform Fitness.